తునిలో అట్టుబండి శ్రీను వాళ్ళ షాప్లో ఉన్నాం.
Pesarattu special.
Pesarattu special.
Okay,
ఆయనే సూరపరెడ్డి శ్రీనివాస్.
కొంచెం 5 నిమిషాలు.
బాలాజీ కాంప్లెక్స్ దగ్గరలో ఉన్నటువంటి వైశ్యరాజు జ్యువెలర్స్ ఆపోజిట్లో, అలాగే ధనలక్ష్మి జ్యువెలర్స్ పక్కగా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళే దారిలో మన పెసరట్టు స్పెషల్ శ్రీనివాస్ గారు ఉన్నారు. ఈరోజు సాయంత్రం
Vysyaraju jewellers opposite.
Pesarattu, uttapam, dosa, ఈ మూడు స్పెషల్ కదా.
మేడం గారు ఏమంటారు?
చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం శ్రీనివాస్ గారు టిఫిన్కి రమ్మంటున్నారు, కానీ ఈరోజు ప్రత్యేకించి వచ్చాం.
వేసానా?
పెసరట్టు రుచి చూడాలి ఇవాళ. సార్ రావు గారు రండి. వెంకటేశ్వర గారు వచ్చారు.
చాలా అద్భుతంగా ఉంటుందండి పెసరట్టు. ఇక్కడ స్పెషల్, చాలా ఫ్లోటింగ్ ఉంటుందండి, మంచి టేస్టీ, చాలా టేస్టీ.
అంటే ఆల్రెడీ రావు గారు టేస్ట్ చేశారు, నాకు తెలియదు, ఇంకా చూడాలి, రుచి చూద్దాం.
గురు బాబాజీ గారితో వచ్చాం, ఎంజాయ్ చేస్తాం.
నేను చాలా ఆసుపత్రి అన్నా. ఓకే, సారీ, క్షమించండి, అయిపోయిందండి.
శ్రీని గారు కంక్లూడ్ చేయండి.
వీడియో బాగుందండి గురువు గారు. ఇలా దీన్ని తీయండి.
తీస్తున్నా.
మీకు చెప్పక్కర్లేదు.
సింగిల్ హ్యాండెడ్ క్యాష్ కౌంటర్ తంది, చెఫ్ తనే, ఓనర్ తనే, all in one allrounder Surapareddy Srinivas.
ఆ దోశ చూపించండి.
అది దోశ, పెసరట్టు పక్కన దోశ. ఓకే, నెక్స్ట్ ఉల్లిపాయ,
జీలకర్ర
జీలకర్ర,
ఆరోగ్యానికి మంచిదని ప్రజలు.
జీరా ఆరోగ్యానికి మంచిది. అవును కరెక్ట్.
ఈయన ఎంత చేస్తే మా సామర్లకోట వాళ్ళు అల్లుడు.
సామాన్లు కూడా ఉండా. పెసరట్టు ఉప్మా స్పెషల్. సార్ మీరు ఆల్రెడీ టేస్ట్ చేస్తున్నారు కదా, చెప్పండి సార్ ఎలా ఉంది?
గురుగారు చెప్పండి.
చాలా బాగుంది, సూపర్ అండి.
ఎలా బాగుందండి?
నేను డైలీ ఇక్కడికి వచ్చి తింటాను.
డైలీ ఇక్కడికి వచ్చి తింటారు, చాలా సూపర్ అంటున్నారు. మరి చూడాలి, నేను రుచి చూడాలి ఈరోజు శ్రీనివాస్ గారు ఎంత రేంజ్లో చేస్తున్నారు, ఎంత స్పెషల్ అనేది. ఓన్లీ తునే కాదు, పక్కన పల్లెటూర్లు, ఇక్కడ నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా వస్తుంటారు ఇక్కడికి. శ్రీనివాస్ గారు మాకు తెలిసింది అంటుంటారు అందరూ కూడా. అట్టు సీన్ మాకు తెలియపోవడం అంటారు,
అది వాళ్ళ అభిమానం.
అట్టు సీన్ మాకు తెలియపోవడం ఏంటంటారు.
ఏంటి మాకు వేస్తున్నారు ఇవాళ?
పెసరట్టే.
పెసరట్టు వేస్తున్నారా? ఓకే, పెసరట్టు స్పెషల్ ఇస్తున్నారు మనకి. ఒక్క నిమిషం, బ్యాక్గ్రౌండ్ అది ధనలక్ష్మి జ్యువెలరీ.
అంటే గతంలో ఆయన ఉపయోగపడేది యేసు గురించి సంపాదించారు.
వైఫ్
ఇప్పుడు శుభ్రంగా మాలాట
పెసరట్టు రెడీ అవుతుంది. పెసరట్టు పైన ఉప్మా, పెసరట్టు ఉప్మా స్పెషల్. చాలామంది తేటగుంట వెళ్తుంటారు పెసరట్టు ఉప్మా స్పెషల్ అని.
ఓ బాబోయ్, కారు వేసుకుని మరి.
కార్లు అన్నీ చాలా ఎక్కువ అక్కడ ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంటుంది. కానీ అంతకంటే టేస్ట్ ఇక్కడ బాగుంటుందని ఇక్కడ చెప్తున్నారు.
కానీ పాడు చేసాడండి ఫస్ట్లో లాస్ట్.
ఇక్కడ శ్రీనివాస్ గారిది అయితే అంతకు మించిన తేటగుంటలో పెసరట్టు ఉప్మా కంటే మించిన రుచి ఉంటుందని చెప్తున్నారు. నేను మాకు ఇవ్వట్లేదు, చాలాసేపు నుంచి ఉంచున్నాం ఇక్కడ, కానీ ఖాళీ లేదు.
బాగా అరవతనే బాగుంటుంది.
వచ్చేసింది ఆల్రెడీ మనకి పెసరట్టు రెడీగా వచ్చింది. తింటూ చేద్దాం.
సరే
ఉప్మా వద్దా? ఏం ఇస్తారండి?
సరే,
సూపర్, చాలా బాగుంది.
ఉప్మా వద్దా?
యాక్చువల్లీ పెసరట్లో ఉప్మా పెసరట్టు అనేసరికి చట్నీ లేకపోయినా ఉప్మాతో పాటు తినేసి,
మీకు ఎన్ని రెండా? అయితే ఇంకో రెండు వేస్తాను మళ్ళీ.
కానీ
మీరు ఒకటే కనబడుతుంది.
ఇక్కడ రెండు రకాల చట్నీలు ఉన్నాయి. ఒకటి కొబ్బరి చట్నీ, ఇంకోటి ఏంటండి
ధనియాలు అల్లం
ధనియాలు అల్లంతో ఒక చట్నీ, ఇంకోటి కొబ్బరి చట్నీ.
అంతా మన దగ్గర ఆరోగ్యాన్ని మంచిగా ఉంటాయి. కొబ్బరి కాదండి, పలుకులు.
మేము ఒకటే.
వేరుశనగ పలుకులు, వేరుశనగ పలుకులే కదా, వేరుశనగ పలుకుల చట్నీ ఒకటి, ధనియాలు అల్లం చట్నీ ఒకటి. రియల్లీ మా శ్రీని గారిని కదా, కానీ చాలా బాగుంది. త్వరలో లండన్ నుంచి వస్తారు శ్రీనివాస్ గారి పెసరట్టు ఉప్మా తినడానికి.
ఈ పెసరట్లు అన్న వెళ్తాయని చెప్పండి.
లండన్ నుంచి వస్తారు త్వరలో. ఓకే ఫ్రెండ్స్, మీరందరూ కూడా టేస్ట్ చేయండి. బాలాజీ కాంప్లెక్స్ దగ్గరలో శ్రీనివాస్ గారి పెసరట్టు ఉప్మా స్పెషల్. జై మహాదేవ్. సార్ చెప్పండి, టేస్ట్ చెప్పండి సార్.
జై మహాదేవ్,
వెరీ నైస్ ఫుల్, చాలా బ్యూటిఫుల్గా ఉందండి టేస్ట్.
ఓ సార్ కంక్లూజ్
జై మహాదేవ్,
చెప్పండి. జై మహాదేవ్,
ఓం నమ శివాయ.
జై మహాదేవ్.